హాయ్ ఫ్రెండ్స్, నాకు ఎటువంటి యూట్యూబ్ ఛానల్స్ లేవు, ఇంతవరకు ఎటువంటి చేయలేదు. ఫస్ట్ టైం యూట్యూబ్ ఛానల్లో నేను ఒక కవిత్వాన్ని రాశాను అని చెప్పబోతున్నాను. అది నా ఫ్రెండ్స్, నా భార్య అండ్ కొలీగ్స్, నా వెల్ విషర్స్ చెప్పమని చెప్పారు కాబట్టి స్టార్ట్ చేశాను. సో ఈ కవిత్వాన్ని విని మీకు నచ్చితే మళ్ళీ నాకు ఒక లైక్ అండ్ కామెంట్స్ ద్వారా చెప్తే ఫర్దర్గా నేను మూమెంట్ ఇస్తాను, ఓకేనా? సో ఇప్పుడు కవిత్వం చెప్పబోతున్నా, వినండి. ఒక తల్లి కోసం. గాలినే వచ్చాను నీ గర్భానికి, ప్రాణం పోసి రూపాన్నిచ్చావు తల్లివై. లోకమెరుగని నాకు నీ ద్వారా లోకాన్ని చూపించావు, ప్రేమను పంచి పెద్దవాణ్ణి చేశావు. ప్రాణం పోసి కన్నావు, పరుల కంట పడకుండా చూసుకున్నావు. పసివాడినై తన్నినప్పుడు పులకరించిపోయావు, దీనినే ప్రేమని మురిసిపోయావు. చివరికి పెళ్లి చేసి ఒక ఇంటివాణ్ణి చేశావు. నా కంట తడి రాకుండా చూసిన నీ కంట తడిని ఆపలేకపోతున్నా. ఏ జన్మలోనైనా నా కడుపులో నువ్వు పుట్టి నీ రుణాన్ని నేను తీర్చుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటా. ఇది ఫ్రెండ్, నాకు మదిలో వచ్చింది, నాకు నచ్చింది, నేను రాశాను. మీకు నచ్చితే ఓకే, లైక్ అండ్ షేర్ చేసి నన్ను ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. Thank you.